ఒక స్త్రీ విధవరాలు దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఉన్నటువంటి ఒక న్యాయాధిపతి దగ్గరకు వచ్చి తనకు తన ప్రతివాదికి న్యాయము తీర్చుమని ఎన్నో మార్లు అడిగిందండి. కానీ ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి రేపు చూద్దాం, మన్నాడు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అని చెప్పేసి రోజు రోజులు ఇలాగ గడుపుకుంటూ వెళ్తున్నాడే కానీ, వాయిదాలు వేసుకుంటూ వెళ్తున్నాడే కానీ సమస్యకు పరిష్కారము చేయడం లేదు, చూపడం లేదు. అయినా కానీ ఆ స్త్రీ ఓపిక తెచ్చుకొని, అయ్యా అమ్మా ఓపిక తెచ్చుకొని ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి అడిగినట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. ఆమె విసుగకుండా అడిగినట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. తుదకు ఆమెకు మంచి తీర్పు వచ్చినట్లు మనం దైవ గ్రంథంలో మనం గమనించగలుగుతాం. అయితే ఆ స్త్రీ ఏ విధంగా తన జీవితంలో విసుగు లేకుండా ఆ న్యాయాధిపతిని అడిగిందో అట్లాగనే ప్రార్థన మన జీవితాల్లో మనం విసుగు లేకుండా దేవుని అడగాల.